అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ హరి రఘుప్రియ గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్కారం. మేడం మేడం SEPTEMBER నెలలో సింహరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి కాస్త వివరించండి.
నమస్తే. తప్పకుండా. ఈ నెలలో కుజుడు మిథునంలో సంచరిస్తుండడం వల్ల చేసే పనులలో అవరోధం కలుగుతుంది. ఆ శ్రమతో కూడినటువంటి శ్రమతో కష్టపడి సాధించుకోవాల్సి వస్తుంది. బుధుడు రవి సింహంలో సంచరిస్తుండడం వల్ల ఆప్త బంధువుల నుంచి కొంచెంగా మాట పట్టింపులు వచ్చి దూరం అయ్యే అవకాశం ఉంది. అయితే శరీరంలో అధిక వేడి, ఖర్చులు, జ్వరము, జ్వరపీడనం కలిగే సూచన కనపడుతోంది. మానసిక ఆందోళన కలిగేటట్టుగా కనపడుతోంది. తదువ తదుపరి ఆ శుక్రుడు జన్మరాశిలోకి వచ్చేసిన తర్వాత ఎప్పుడైతే వచ్చారో వీటన్నిటి నుంచి సానుకూలమైనది. మానసికంగా బాగుంటుంది, ఆరోగ్యపరంగా బాగుంటుంది, కుటుంబ పరంగా కూడా మంచి అన్యోన్యత కనపడుతుంది. భార్యాభర్తల మధ్య కానీ, తల్లిదండ్రుల మధ్య కానీ, లేదా సంతానం మధ్య కానీ, అన్నదమ్ముల మధ్య కానీ కుటుంబంలో మంచి మనశ్శాంతి, ఆనందమైన ఇది కనపడుతుంది అనమాట. తదుపరి ఆ వీరికి ఉద్యోగంలో చిన్న చిన్న సమస్యలు తలెత్తినా కానీ సమస్య పోతాయి. చిన్న చిన్న సమస్యలు కామన్ ఏది కానీ మొదటి వారంలోనే సమస్య పోతాయి అన్నమాట. అయితే కొద్దిగా సంతోషం అనేది లోపిస్తుంది. ఎందుకంటే వీరికి కొంచెం మొండితనం ఎక్కువ. వీరికి నా మాటే నెగ్గాలి అన్న మొండితనం ఉంటుంది. ఆ మొండితనం కొంచెం వదిలించుకుంటే కనుక, కొంచెం మాట పట్టింపు వదిలించుకుంటే కనుక ఈ మాసం అంతా వీరికి చాలా హాయిగా అందరిలో కలిసిపోయేటట్టుగా ఈగో యాటిట్యూడ్ లేకుండా కనుక చూసుకున్నట్టయితే ఇటు ఉద్యోగస్తుల్లోనూ ఇటు కుటుంబ పరంగా కూడా వీరికి మంచి వాతావరణం కనబడుతుంది.
అందరిలో కలిసిపోయి
అయితే వీరు పిల్లల వల్ల వీరికి అభివృద్ధి కనపడుతోంది. వీరి సంతానం వల్ల వీరికి అభివృద్ధి కనపడుతోంది. ఆ తర్వాత సంతానం కోసం ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారు ఈ మాసంలో రెండో వారం నుంచి ప్రయత్నం చేసుకుంటే కనుక సానుకూలమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. అయితే ఆ మితిమీరిన ఆత్మవిశ్వాసం అంటే ఓవర్ కాన్ఫిడెన్స్, ఈ ఓవర్ కాన్ఫిడెన్స్ కనుక ఈ వారంలో కనుక తీసేస్తే, మొదటి వారంలో తీసేయగలిగితే కొన్ని సమస్యలను ఇంట్లో కానీ లేదా ఉద్యోగంలో కానీ ఆ రాకుండా తలెత్తకుండా ఉంటాయన్నమాట. అయితే వీరు వ్యాపార వ్యవహారాల్లో ఉన్నతమైన స్థితిని పొందుతారు. అంటే ఆశించిన దానికన్నా అధిక ఆదాయం వీరికి అవకాశం కనబడుతుంది. అయితే విద్యారంగంలో కనుక చూసుకున్నట్టయితే మొదటి వారము ఈ విద్యార్థులు స్తబ్దుగా ఉంటారు, అంటే డల్గా కనిపిస్తుంటారు, ఆ ఏం చేయాలో తెలియని పరిస్థితి, అగమ్యగోచరంగా ఉంటారు. కానీ వారు ఏం చేయాలి అంటే ఏమీ చెయ్యలేను అన్న దీని నుంచి బయటకు వచ్చేందుకు వీరు ఆ గణపతిని కనుక పూజించగలిగితే, డిండి గణపతి అంటారు, ఆ డిండి గణపతిని కనుక పూజించగలిగితే వీరు అటువంటి స్తబ్దత నుంచి బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ మాసం మొదటి నుంచి కనుక, అంటే మనం ఇది సూచిస్తున్నాం కాబట్టి మాసంలో మొదటి నుంచి కనుక వీరు చేసుకోగలిగితే ఆ స్తబ్దతకి, ఆ డల్నెస్ కనుక దూరం అయిపోతుంది. ఈ ప్రత్యేకంగా ఈ గణపతికి ఏంటి చెప్పడం జరిగిందంటే గరికితో పాటుగా ఆ ఈ ఉండ్రాళ్ళు, ఉండ్రాళ్ళు అంటాం, మోదకాలు అంటాం కదా, మోదకాలతో పాటు అరటిపండు చెరుకుని నివేదన చెయ్యాలి. ఈ రెండింటితో పాటు చెరుకును కూడా నివేదన చేస్తే ఆ స్వామికి చాలా ఇష్టం కాబట్టి ప్రత్యేకించి విద్యార్థుల కోసం ఈ సూచన చెప్పడం జరిగిందనమాట. వారు ర్యాంకులు సాధించడానికి కానీ ఆ డల్నెస్ పోవడానికి కానీ ఇది ఒక ప్రత్యామ్నాయం. అయితే ఆ వీ ఎవరైనా సరే విద్యార్థులు మన అబ్రాడ్లో చదువుకోవాలని కానీ, లేదా ఇక్కడిక్కడ నేను వేరే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్ళాలని కానీ, లేదా ఐఏఎస్ ఐపీఎస్కి పరీక్షలు రాయాలని అనుకున్న వాళ్ళు కనుక ఈ మాసంలో మొదటి వారంలో కనుక వీళ్ళు ప్రయత్నం చేస్తే కనుక వీళ్ళు సక్సెస్ సాధిస్తారు. ఏదైనా ఎగ్జామ్స్లో ర్యాంకులు రాలేదు, నేను సరిగా రాయలేదు అని అనుకున్న వాళ్ళు మళ్ళా ఎపీర్ అయ్యి ఈ మాసంలో వాళ్ళకి విజయం సాధించే అవకాశాలు కనపడుతుంది. అయితే ప్రభుత్వోద్యోగులకి ఈ మాసం చాలా బాగా ఉందన్నమాట. ఎవరైనా గవర్నమెంట్ జాబ్లకు అప్లై చేసేటట్టయితే కనుక ఈ మాసం మొదల నుంచి కనుక మీరు ప్రయత్నం చేసినట్టయితే కనుక మీకు గవర్నమెంట్ ఉద్యోగం వచ్చే అవకాశం కనపడుతుంది.
అలాగే కొంతమంది గవర్నమెంట్ ఉద్యోగులు బదిలీల కోసం ప్రయత్నిస్తూ ఉంటారు, ట్రాన్స్ఫర్స్ కావాలి, అలాంటి వారికి సూచన ఏమైనా కనిపిస్తుంది మేడం?
ట్రాన్స్ఫర్స్కి ప్రభు అవును, ఈ ప్రభుత్వ ఉద్యోగులకి బదిలీలు అంటే వారు ఏ ఏ ఊరికి వెళదాం అనుకుంటున్నారో, వారికి ఏ ప్రాంతంలో బదిలీ కావాలనుకుంటున్నారో అని వారి మనసులో అనుకుని అప్లై చేసినట్టయితే కనుక రెండో వారంలో వారి హైర్ హైర్ అథారిటీకి, అంటే వాళ్ళ ఎవరైతే యజమానులు ఉన్నారో వారికి కనుక అప్లై చేసినట్టయితే రెండో వారంలో అప్లై చేసినట్టయితే వీళ్ళు సక్సెస్ అవుతుంది. వారు అనుకున్న ప్రాంతానికే బదిలీ వచ్చే అవకాశాలు కనబడుతుంది. తర్వాత మా సామాన్యమైన ఉద్యోగులు అంటే ప్రైవేట్ ఉద్యోగస్తులకి కొంచెం అంత అనుకూలంగా లేకపోయినప్పటికీ, మొదటి వారం అనుకూలంగా లేకపోయినప్పటికీ మూడో వారంలో వీరు సక్సెస్ సాధించే అవకాశం ఉంది. ఆ ఏరియర్స్ని పొందుతారు. నెక్స్ట్ వీరికి ఆదాయం పెరుగు అంటే ఏమని చెప్తారు, వీరి శాలరీ హైక్ శాలరీ హైక్ వచ్చే అవకాశం కనబడుతోంది. తర్వాత నిరుద్యోగులు కనుక అప్లై చేసుకున్నట్టయితే వారికి సక్సెస్ వస్తుంది. వారు ఏ ఉద్యోగంలో సాధించాలనుకుంటున్నారో అప్లై చేస్తే వారికి ఉద్యోగం వస్తుంది. అయితే వీరికి ప్రైవేట్ సంస్థల్లో కొన్ని కొన్ని రంగాలు నిరుద్యోగులకి ఆటోమొబైల్స్ కానీ, IT రంగం కానీ, లేదా రియల్ ఎస్టేట్ రంగం కానీ ఈ రాశి వారికి వీ మూడిటల్లో సక్సెస్ అవకాశం ఉంటుంది, కలిసి వచ్చే అవకాశాలు కనబడుతుంది.
కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది.
తర్వాత వీరు మతపరమైన పనులు కనుక చేయగలిగితే, అంటే ఆర్ఫన్స్కి పెట్టడం కానీ, లేదంటే సేవ, సమాజ సేవ కానీ, ఇట్లాంటివి ఏమైనా సేవ చేస్తే కనుక వారికి ఏదైనా సానుకూలం లేకపోతే కనుక అనుకూలత సాధించే అవకాశం గోచరిస్తుంది. అయితే కుటుంబంలో ఎవరైతే పెద్ద ఉన్నారో వారికి స్వల్ప అనారోగ్యం అయితే కనపడుతోంది. దానికి మనం అందరం కలిసి కుటుంబంలో ఎవరైతే ఉన్నారో వారికి కనుక మనం మంచిగా చెప్పగలిగితే ఆ అనారోగ్యాన్ని కూడా దాటవేయడానికి. ఇప్పుడు మానసికంగా కుంగిపోతారు కదండి, ఆ మానసికంగా కుంగాలి కుంగిపోకుండా ఉండాలి అంటే మనం ఏం చేయాలి, అదేం కాదు అని మోటివేషన్, ధైర్యం చెప్పాలి.
అధిగమించే అవకాశం. అవును అవును, ధైర్యం చెప్పాలి.
అది ఆ అయితే ఏంటంటే కొత్త వాహనాలు కొనుక్కోవాలన్నా లేదా ఇల్లు ఇల్లు కొనుక్కోవాలన్నా భూమి కొనుక్కోవాలన్నా ఈ మాసంలో నాలుగో వారం ప్రయత్నం చేస్తే కనుక సక్సెస్ సాధిస్తారు. ఆ తర్వాత వీరికి డబ్బు నాలుగు వైపుల నుంచి, అంటే వీరు ఏ ఎక్కడెక్కడి నుంచి రావాలని అనుకున్నారో పాత బకాయిలు ఏమైనా ఉండిపోతే కనుక అవి కూడా వీరికి ఈ మాసంలో మూడో వారంలో వచ్చే అవకాశాలు కనిపిస్తుంది. తదుపరి ఆ సినీ రంగంలో వాళ్ళకి మొదటి నుంచి అంటే ఈ మాసం ప్రారంభం నుంచి కనుక వీరు ప్రయత్నం చేస్తే కనుక మూడో వారం కానీ రెండో వారంలో కానీ వీరికి అవకాశం వచ్చు అవకాశాలు వస్తాయి. అందులో స్థిరపడిన వాళ్ళకి రెండో వారంలో మంచి అవకాశాలు కనపడుతున్నవి. తర్వాత రాజకీయ రంగంలో కనుక చూసినట్టయితే కొత్తగా చేరాలనుకున్న వాళ్ళు రెండో మాసంలో కనుక ప్రయత్నం చేసినట్టయితే సక్సెస్ సాధిస్తారు. వీరు ఏం చేయాలి అంటే ఆ పరిహారాలుగా రవి బుధులకి కనుక జపాలు చేయించుకున్నట్టయితే కనుక సక్సెస్ సాధించే అవకాశం ఉంటుంది. లేదు రవి గాయత్రి బుధ గాయత్రి మేము జపాలు చేయించుకోలేము అని అనుకున్న వాళ్ళు రవి గాయత్రి బుధ గాయత్రి జప చదువుకున్నా సరిపోతుంది. నూట ఎనిమిది సార్లు లేదా యాభై ఎనిమిది సార్లు లేదా ఇరవై ఏడు సార్లు చేసుకోవచ్చు. అది కూడా మేము చేయలేము, మాకు అవకాశం లేదు అని అనుకుంటే కనుక నవగ్రహాలయానికి వెళ్ళి ఆ ప్రదక్షిణాలు వీరికి ప్రదక్షిణాలు చేసుకుని వారికి ఇష్టమైనవి ఏవైనా దానాలు చేయగలిగితే కనుక సానుకూలమైన వాతావరణం అవకాశం ఉంటుంది. ఏవైతే వారు బా లోపించి బాధపడుతున్నారో అవి మంచిగా జరుగుతుందన్నమాట. తదుపరి ఆ వీరికి ఎవరికి కోర్టు వ్యవహారాల్లో ఉన్న వాళ్ళకి ఈ మాసం అంతా మీరు స్తబ్దుగా ఊరుకోవడమే మంచిది. కొత్తగా వెయ్యాలనుకున్న వాళ్ళు ఈ మాసంలో ఎటువంటి ఇది పెట్టుకోకండి, అప్రోచ్ అవ్వద్దు. తదుపరి మాసంలో ప్రయత్నం చేయండి. ఆ మిగతా కేసులు అంటే గత నెలలో ఉన్న పరిష్కారం కాని కేసులు ఏమైనా ఉన్నాయి అంటే కనుక ఈ మాసంలో రెండో వారంలో తీరిపోతుంది.
SEPTEMBER నెలలో సింహరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్తే.